హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu సార్. ఈరోజు మన వీడియోలో టెట్ పరీక్ష రాసిన తర్వాత డిఎస్సికి ఎట్లా ప్లాన్ చేయాలి, ఇందులో ఇప్పటికి అంటే ఈ వీడియో చూసే నాటికి సో ఈరోజు 30వ తారీఖు, సో మే 30 నాటికి సో పేపర్ 2 కంప్లీట్ అయిపోయింది. సో పేపర్ 1 ఉంది, ఈ 3-4 రోజులు పేపర్ 1 కూడా ఉంటుంది. సో 3-4 రోజుల్లో పేపర్ 1 ఎగ్జామ్స్ కూడా క్లోజ్ అయిపోతాయి. సో ఓవరాల్గా మనకు టెట్ ఎగ్జామ్స్ తెలంగాణలో కంప్లీట్ అయిపోతాయి. సో తర్వాత మనకెంత టైం ఉంది డిఎస్సికి? సరే, ఈ విషయాలన్నీ గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని మరి ఫస్ట్ టైం విజిట్ చేస్తే మన ఛానల్లో ఉన్న కంటెంట్ గమనించి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మీ అమూల్యమైనటువంటి కామెంట్ని మరి మాతో పంచుకోగలరు. సో దాన్ని బట్టి మేము నెక్స్ట్ వీడియోస్ చేస్తామన్నమాట. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. సరే, ఇక మనము విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో టెట్ తర్వాత డిఎస్సి సుమారు మనకు ఒక నెల పైన టైం ఉంది. సో ఒక రకంగా మనకు 2వ తారీఖు అయిపోతే 3వ తారీఖు నుంచి మనకు ఇక గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరికీ సో స్కూలు స్టార్ట్ అవుతాయి. సో బడిబాట కార్యక్రమాలు ఉంటాయి. సో తర్వాత రెండో వారంలో ట్రాన్స్ఫర్లు ఉంటాయి అని చెప్తున్నారు. సో అదేవిధంగా జూన్లోనే మళ్ళీ సర్పంచ్కి సంబంధించిన అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో మనకేమో జూలైలో ఎగ్జామ్స్ ఉన్నాయి. జూలై 17 నుంచి స్టార్ట్ అయితే జూన్ జూలై అంటే అందులో 17 రోజులు, ఇందులో 30 రోజులు, సో సుమారు 47 రోజులు టైం ఉంది. టెట్ తర్వాత 47 రోజులు టైం అయితే ఉంది. సో ఒకవేళ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కనుక అడ్డొస్తే, ఈ ఎలక్షన్ కోడ్ కనుక ఏమైనా ప్రభావం చూపిస్తే, ఒకవేళ ఈలోపు జూన్లో కానీ జూన్ చివరిలో అయితే నో ప్రాబ్లం, ఏ ఇబ్బందులు ఉండవు. కానీ ఒకవేళ జూలైలో కనుక నోటిఫికేషన్ వచ్చి ఎలక్షన్స్ కనుక ఉంటే వాయిదా వేస్తారా లేదంటే కంటిన్యూ చేస్తారా అనేది ఒక డౌట్ చాలామందికి. అక్కడ ఒక విషయం గమనిస్తే మన మిత్రులందరూ ఒక విషయం తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆ ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చి ఆ ఎగ్జామ్ షెడ్యూల్ టైంలోనే మనకు కనుక ఎలక్షన్స్ ఉంటే ఖచ్చితంగా వాయిదా పడతాయి. అంటే సుమారు ఒక వారం రోజులు 10 రోజులు అట్లా వాయిదా వేస్తారు తప్ప కొన్ని నెలల తరబడి అయితే వాయిదా వేయరు. మనకు జూలైలో ఉన్నాయి కాస్త జూలై చివరిలో రావచ్చు, లేదంటే మా అంటే ఆగస్టుకు రావచ్చు, అంతకంటే ఎక్కువ అయితే వాయిదా పడవు. 100% ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇతరత్ర కారణాలు ఒకవేళ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికి 2-3 సార్లు డిఎస్సి వాయిదా పడింది. ఇన్నిసార్లు వాయిదా పడ్డ తర్వాత మళ్ళీ వాయిదా వేసే అవకాశాలు అయితే ఉండవు. ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా భర్తీ చేయడం జరుగుతుంది. సో ఇది క్లియర్. ఇంకోటి ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్ ప్రభావం చూపిస్తే ఈ ఎలక్షన్ కోడ్ దగ్గరకు వచ్చి ఆ టైంలో డిస్టర్బెన్స్ కనుక ఏమన్నా అయితేనే దాన్ని జరుపుతారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో జరిపే అవకాశం అయితే ఉండదు. సో మనం ఎట్టి పరిస్థితుల్లో 45 రోజులు టైం ఉందనుకొని సో ప్రిపేర్ అవ్వాలి. ఇప్పటికే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. మీరు ప్రిపేర్ అయ్యే టైం నాకు తెలిసి ఇప్పటికీ ఆల్మోస్ట్ అందరూ కూడా 90% క్యాండిడేట్లు ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుని ఫైనల్ రివిజన్లో ఉంటారు. ఫైనల్ రివిజన్ చేసుకునే వాళ్లకు మన దగ్గర సో ప్రాక్టీస్ బిట్స్ బుక్ అయితే ఉంది. Telugu school assistant, Telugu language పండిట్కి సంబంధించిన వాళ్ళైతే తెలుగు ప్రాక్టీస్ బుక్ అనేది ఒకటి రిలీజ్ చేశాము. సో సో చాలామంది ఈ బుక్ తీసుకోవడం జరిగింది. సో ఇంకా ఫైనల్గా ఇంకెవరన్నా రివిజన్ చేసుకోవడానికి యూజ్గా అయ్యే బుక్స్ ఏమైనా ఉన్నాయా మరి ఒకవేళ కావాలి అని అనుకుంటే, సో మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మనకు ఈ నెంబరు ఏదైతే ఉందో సో మన డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్కు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. మా వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. మీరు ఫోన్ చేస్తే అంటే రిప్లై ఇచ్చి మాట్లాడతారు. సో తదుపరి మీ అడ్రస్కు బుక్ అయితే పంపించడం జరుగుతుంది. సో ఇది. సో నెక్స్ట్ ఇక స్కూల్ అసిస్టెంట్ సోషల్ విషయానికి వచ్చినట్లయితే కూడా సోషల్ కూడా బుక్ 2-3 రోజుల్లో రిలీజ్ అవుతుంది. సో ఆల్మోస్ట్ అన్ని రకాల డిటిపి వర్క్స్ కంప్లీట్ అయ్యాయి. సో ప్రాక్టీస్ బిట్స్ అంటే బుక్స్ చాలా ఉంటాయి కానీ కంటెంట్తో మనకు ప్రాక్టీస్ బిట్స్ ఉండవు అన్నమాట, దొరకవు చాలా మటుకు. సో అందుకోసమనే నేను ప్రాక్టీస్ బిట్స్ కూడా మరి సోషల్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. 2-3 రోజులు రిలీజ్ అవుతాయి. ఒకవేళ ఈ సోషల్ బుక్ కానీ తెలుగు బుక్ కానీ ప్రాక్టీస్ కోసం బుక్స్ కావాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, దాంతోపాటు కామెంట్ బాక్స్లో కూడా నెంబర్ ఉంది. వాళ్ళు కూడా మరి ఆ నెంబర్ చూసి ఫోన్ చేయండి, డెఫినెట్గా మా వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో ఇక దాంతోపాటు జనరల్ నాలెడ్జ్ ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఆల్ సబ్జెక్ట్స్ వాళ్ళకి కావచ్చు, పీఈటీ కానీ ఎవరికైనా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు general knowledge and current affairs కోసం ఏ బుక్ చదవాలి అంటున్నారు. సో చాలామంది సార్ ఇంత పెద్దది ఎందుకు ఈ బుక్ అవసరం లేదంటే నేను ఒకటే చెప్పిన, మనకు గ్రూప్ 1 గ్రూప్ 2లో ఉండే జీకే స్టాక్ జీకే వేరు, డిఎస్సికి ఉండేది వేరు. డిఎస్సికి ఏంటంటే స్టాండర్డ్ తక్కువ ఉన్నదే 10 మార్కులు, ఆ 10 మార్కులు 3 మార్కులు అంటే 5-6 ప్రశ్నలు దగ్గర దగ్గర కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. అంటే ఇక మిగిలింది ఏంది 14-15 ప్రశ్నలు మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి అడుగుతారు స్టాక్ జీకే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ తక్కువ 10-15 క్వశ్చన్స్ కూడా మనం కరెక్ట్ చేయగలగాలంటే మనకు యావరేజ్ మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా యావరేజ్గా ఉండే ఒక మంచి general knowledge book Anjaneya sir book, ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. కావాలనుకునే వాళ్ళు ఫైనల్గా మీరు తీసుకొని ఇది చూసుకుంటాము. డయాగ్రామ్స్ ఉంటాయి, టేబుల్స్ ఉంటాయి, సో ఇన్ఫోగ్రాఫిక్స్ ఉంటాయి. కాబట్టి చూడడానికి సింపుల్గా గుర్తుండిపోయే విధంగా ఆ బుక్ ఉంటుంది, మీకు తెలిసి ఉంటుంది. మీరు ఒకవేళ ఆన్లైన్లో కూడా గూగుల్లోకి వెళ్ళి బెస్ట్ బుక్ ఫర్ జీకే అని కొట్టండి, డెఫినెట్గా ఆంజనేయ సార్ బుక్కే వస్తుంది. సో అంత పర్ఫెక్ట్ బుక్ అన్నమాట. సో చాలా బుక్లు మార్కెట్లో ఉన్నప్పటికీ ఇదే బుక్ ఎందుకు చూపిస్తుందంటే అందులో ఉన్న కంటెంట్, జనాలు ఆదరించే పద్ధతి, దీని అంత బట్టి కూడా ఎవరో ఒకరు చదవ శాతగానోళ్ళు ఈ బుక్ ఇట్లుంది ఆ బుక్ అట్లుంది అని ఏదో చెప్తారు తప్ప, సో చదవాలనుకునేవాడు ఏడ గవర్నమెంట్ చదువుకున్నా ప్రైవేట్ చదువుకున్నా జాబ్ కొట్టగలుగుతాడు. చదువు ఇష్టం లేనివాడు ఏడ చదివించినా లాభం లేదు. ఇది కూడా అంతే, నీకు చదివే దమ్ము ఉంటే ఒక ప్రామాణికమైన పుస్తకాన్ని చూసి పర్ఫెక్ట్గా రివిజన్ చేసుకో, అదే దాన్నే మళ్ళీ మళ్ళీ చదువుకో. అంతేగాని ఈ బుక్ ఇట్లుంది ఆ బుక్ అట్లంటే చూసుకోండి మ్యాక్సిమం ఏ బుక్ ఎట్లుంది, మార్కెట్లో ఏ బుక్కులు ఎక్కువ అమ్ముడుపోతున్నాయి, దేనికి ఎక్కువ ఆదరణ ఉంది, ఇవన్నీ చూసుకొని మీరు బుక్స్ సెలెక్షన్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫైనల్గా రివిజన్ టైం ఇది. సో జూన్లో రివిజన్ చేసుకోవచ్చు, జూలైలో కూడా టైం ఉంది, ఒకవేళ వాయిదా పడితే ఆగస్టు వరకు టైం ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో నెల 15 రోజుల నుంచి 2 నెలల టైం మాత్రమే ఉంది. ఈ టైంని మీరు సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఏవైనా మీకు డౌట్లు ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోలు వస్తాయి. మరి కొన్ని కారణాల వల్ల ఇతరత్ర పనులు ఉండడం వల్ల మరి వీడియోలు చేయలేకపోయాను. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. So thanks for watching, bye.